కావలి నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నాలుగో క్లస్టర్ బాగా పనిచేసిందని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు ఈ మేరకు నాలుగో క్లస్టర్ల చెందిన తెలుగుదేశం నేతలతో కలిసి కావలిలో భారీ కేక్ కట్ చేయడం జరిగింది అనంతరం తెలుగుదేశం పార్టీ నేతలకు ఈ కేక్ పిలిపించారు అనంతరం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నాలుగో క్లస్టర్లో బాగా పనిచేయించిన తెలుగుదేశం నేతలు మధుబాబు నాయుడు అర్ధరత్తును ఈ సందర్భంగా ఎమ్మెల్యే సెలవులతో సన్మానించడం జరిగింది అనంతరం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కాబర్ నియోజకవర్గంలో మరింత వేగంగా సుపరిపాలనలో తిరుగుడు కార్యక్రమం నిర్వహించాలని పేర్కొన్నారు పార్టీ అధిష్టానం ఆదేశించి ఈ కార్యక్రమానైనా వేగంగా చేయాల్సిన బాధ్యత మనపైన ఉందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు అందరూ కలిసికట్టుగా వేగంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో కావలి తెలుగుదేశం నేతలు పాల్గొనడం జరిగింది సంబంధించినటువంటి ఇక్కడ మీరు చేసినటువంటి బిఎల్ఏలు ఆ వార్డు ఇన్చార్జీలు అదేవిధంగా యూనిట్ ఇన్చార్జీలు క్లస్టర్ మధుబాబు నాయుడు కో క్లస్టర్గా హజరత్ ఆధ్వర్యంలో నలుగురు యూనిట్ ఇన్ఛార్జీలు శానో అదేవిధంగా విక్రమం చిన్ని రసూల్ ఈ నాలుగు యూనిట్ల డాక్టర్ చంద్రశేఖర్ కూడా ఉన్నాడా వెంకటేశ్వర్లు మొత్తం అయితే ఐదు నాలుగు ఎనిమిది మంది ఈ ఎనిమిది మంది ఆధ్వర్యంలో ఈ రోజున మనకున్నటువంటి పన్నెండు క్లస్టర్లో ఈ క్లస్టర్ మొట్టమొదటగా మన నియోజకవర్గంలో బాగా పనిచేసినందుకు మనందరూ కూడా పోలీసు అభినందనలు కూడా తెలియజేస్తున్నా ఎప్పుడు కూడా నాయకుడు చెప్పిన పని శిరోదారంగా భావించి చేసినప్పుడే నాయకత్వ పటిమ అర్థమవుతుంది రోజున మన రాష్ట్ర అధినేత మన ప్రీతమ నేత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం అదేవిధంగా యువనాయకుడు అయినటువంటి లోకేష్ గారి నాయకత్వంలో వారిచ్చిన పిలుపుతో ఈ రోజున రెండవ తేదీ మొదలుకుని నేటి వరకు కూడా దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ రోజున సుపరిపాలన పరిపాలనలో తొలి కార్యక్రమాన్ని చేపట్టడం అందరూ కూడా చాలా బాగా చేయడం కూడా జరుగుతుంది మన కావల నియోజకవర్గంలో కూడా పన్నెండు క్లస్టర్స్లో ఈ రోజుకి అరవై రెండు పర్సెంట్ పూర్తయింది ఇంకా ముప్పై ఎనిమిది పర్సెంట్ పూర్తి చేయాల్సి ఉంది మొట్టమొదట ఈ పన్నెండు క్లస్టర్స్లో మధుబాబు నాయుడు అదన ఆధ్వర్యంలో ఎనిమిది మంది యూనిట్ ఇన్చార్జీలు వీరొక్కరి వల్లే కాదు ఆ వార్డులో ఉన్నటువంటి అన్ని బూతులకు అద్దె కన్వీనర్లు కాడి ఇన్ఛార్జీలు కాడి నుంచి బిఎల్ఏ దగ్గర నుంచి కో బిఎల్ఏ దగ్గర నుంచి పార్టీలో వివిధ పదవుల్లో ఉన్న వాళ్ళందరి కృషి ఫలితంగా రోజు కావూరు నియోజకవర్గంలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి ఈ అభినందన ఊరికే పోదు దీనికి ఏదో ఫలితం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజున మీరందరూ కూడా ఈ రోజు సాయంత్రం డిన్నర్ చేసుకునే విధంగా నా గిఫ్ట్ గా మధుబాబు నాయుడు చెందికి యాభై వేల రూపాయలు జరుగుతున్న నువ్వు సాయంత్రం ఎక్కడ ఇక్కడ పెట్టి డిన్నర్ ఈ రోజు పెడతావా రేపు పెడతావా అందరికీ డిన్నర్ ఇవ్వాల్సిందిగా నిన్ను కూడా నేను కోరుకుంటున్నా ఏ డెల్లెలు ఇచ్చినా ఇంకా కావాలి పెడితే వాళ్ళు కోరికి కోరుకుంటూ అభినందిస్తూ ఎప్పుడు కూడా మనం ఇదే ఆనందంతో ఇదే ఉత్సాహంతో మనం మన పని మనం అంటే రోజువారీ కొన్ని వందల సమస్యలు ఉంటాయి కానీ పార్టీ సంవత్సరానికి రెండు మూడు సార్లు మాత్రమే పార్టీ అధిష్టానం మనకి చెప్పడం జరుగుతుంది మొన్న జరిగినటువంటి దాంట్లో మొట్టమొదటి సభ్యత్వ కార్యక్రమాలు ఈ రోజున డోర్ టు డోర్ కారీండే మన పార్టీ అధిష్టానం ఇచ్చినటువంటి మన బాధ్యత దీన్ని మనం భుజాలపై తీసుకుని ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత పార్టీకి మనం అంత విధేయులుగా ఉన్నామన్న భావన పార్టీకి వస్తుంది శాస్త్రాలు అందరూ చేస్తారు ముప్పై తేదీకల్ అందరి దీ పూర్తవుతుంది కానీ చెయ్యాలనేటువంటి తపన చేసి మెప్పు పొందాలనేటువంటి భావన నాయకుడు చెప్పాడు కాబట్టి దాన్ని శిరోదార్యంగా భావించి పనిచేయటమే ఇక్కడ ఉంటుంది ఉత్తమ లక్ష్యం మీరందరూ కలగలిపితే నేను ఎమ్మెల్యే నేను ఎందుకు చేయగలిగితేనే నాకు కూడా సీఎం దగ్గర ఒక మాట ఉండేది కాబట్టి ఇటువంటి సందర్భంలో అందరూ కలిసికట్టుగా పనిచేసినప్పుడే మనందరికీ కూడా బాగుంటుంది కావడ నియోజకవర్గానికి నిధులు తెచ్చుకోవడానికి కూడా ఇది అన్ని కూడా మన ప్లాట్ఫామ్ ఉపయోగపడుతుంది ఈ రోజున నేను రెండో తేదీ నుంచి ఇప్పటి వరకు నేను ఎనిమిది ఎనిమిది రోజులు మాత్రమే దీంట్లో పాల్గొంటే నాకు కూడా ఆప్షన్ నాకు మెసేజ్ వస్తుంది నుంచి నువ్వు ఈ రోజు పాల్గొనలేదు రోజు పాల్గొనలేదు అని నా గురించి మీరు అన్నట్టు అసలు యూనిట్ ఉన్నటువంటి వాళ్ళు పో యూనిట్ ఉన్నటువంటి వాళ్ళు క్లస్టర్ లో కూడా పాల్గొనలేదు అనేటువంటి తొందరలోనే వస్తుంది మనం అనుకుంటున్నాం అక్కడ ఉండేది అప్రచారీకుడు అందరినీ పసిగట్ట భారతదేశాన్ని అంతటి చదివిన వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంత చిన్న ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని ఆయన ఈజీగానే ఉండపోసాడు నిన్న నిన్న రోజున మన వేబిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకు వచ్చారు ఆయన ఇప్పుడు ఇంకా కాపులోకి రాలేదని సార్ అడిగాడు అట నిన్న పార్లమెంటు కుటుంబం కొట్టి మన దగ్గరకు వచ్చాడు అంటే మా మీద కూడా అంత నిఘాలు ఉన్నాయి మా మీద ఇంకా ఈ బాధ్యత అంతా యూనిట్ ఇన్ఛార్జీలు వార్డు ఇన్ఛార్జీలు ఏమది క్లస్టర్ ఇన్చార్జ్ మాకు ఏ తీర్పు లేదని మేము అనుకుంటే అడుగుతుంటే మీ మీద కూడా ఉంటుంది రేపు పదవుల్లో కానీ అన్నిటిలో కూడా మార్కులు వేసేటాలి ఆ పార్టీ యొక్క రూల్స్ బదులుగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మరొక్కసారి నాలుగో క్లస్టర్ సంబంధించినటువంటి అన్ని వార్ పేరు పేరున ధన్యవాదాలు